My channel Suma cooking. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు అండి. మనము రెగ్యులర్గా అయితే ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేయించుకొని చేపల పులుసు అయితే ప్రిపేర్ చేస్తాం కదా. నేనైతే మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నానండి ఈ చేపల పులుసు అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ కలిపి ఒకేసారి పెట్టేయడం అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఆయిల్, ఉప్పు, కారం అన్నీ ఇంకొకేసారి కలిపి చక్కగా పులుసు పోసేసుకొని చక్కగా మరిగించుకోవడం అన్నమాట అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. దానికోసం అయితే ఫస్ట్ ఇక్కడ చేపలని తెప్పించుకొని చేపలని అయితే చక్కగా క్లీన్గా కడిగేసుకున్నానండి. శుభ్రంగా ఉప్పు పసుపు వేసుకొని ఒకటికి రెండు సార్లు చేప ముక్కలను అయితే కడిగి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. చేపల పులుసుకి ఎప్పుడైనా కానీ కొంచెం వెడల్పు గిన్నెలో వండుకుంటే మనకి చేప ముక్కలు అనేటివి విరిగిపోకుండా వస్తాయి. ఫస్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, తర్వాత దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు. టేస్ట్ మటుకండి నిజంగా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే నేను చూపించిన విధంగా అయితే ట్రై చేసి చూడండి. అలాగే దీంట్లో రుచికి సరిపడినంత సాల్టు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం. కారం అనేది మీ స్పైసీని బట్టి వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను మెంతులు వేయించుకొని ఆ పొడిని వేసుకోవాలండి. మెంతులు కొంచెం తక్కువగా, జీలకర్ర కొంచెం ఎక్కువగా తీసుకొని చక్కగా ఫ్రై చేసుకొని దంచుకున్న పొడిని వేసుకోవాలి. చేపల పులుసులోకి అది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఫ్లేవరు అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది జీలకర్ర మెంతుల పొడి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇందులోనే కొద్దిగా కరివేపాకు, ఒక ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చి ఇలా ఘాటు పెట్టుకొని వేసుకోవాలండి. చక్కగా మనకి పులుసులో ఈ పచ్చిమిర్చి అనేది చక్కగా ఉడుకుతుంది కదా, తినేటప్పుడు స్పైసీ స్పైసీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చిని అలా ఘాటు పెట్టుకొని వేసేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు వరకు కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ముక్కలు కూడా వేసేసుకోవాలి. మీడియం సైజు అయితే ఉల్లిపాయలు రెండు అయితే సరిపోతాయండి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో పులుసుకు సరిపడినంత ఆయిల్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనం వేసుకున్న మసాలాలు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా చేప ముక్కకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మనం నార్మల్గా అయితే ఏదన్నా కర్రీ పెట్టుకొని రెండు నిమిషాలకు ఒకసారి, మూడు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉంటాం కదా. ఒక్కసారి ఇలా అయితే ప్రిపేర్ చేసి చూడండి. మనం ఒక్కసారి ఇంకా స్టవ్ పైన పెట్టేసాము అంటే చక్కగా దగ్గరగా ఉడికే వరకు మనం కలుపుకోవాల్సిన అవసరం ఏది ఉండదండి. ఎందుకంటే అన్నీ ఒకేసారి వేసి పెట్టేసుకుంటున్నాం కదా, పులుసు చక్కగా ఉడుకుతూ ఉంటుంది. మనం వేరే పనైనా చేసుకోవచ్చండి. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఉప్పు కారం ఇవన్నీ ముక్కకు పట్టే విధంగా కలుపుకొని మీకు పులుపు ఎంత కావాలో అంత చింతపండు నానబెట్టేసుకోవాలండి. ఇక్కడ నేనైతే చింతపండు అనేది నానబెట్టేసుకొని ఇప్పుడు రసాన్ని అయితే మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు అయితే వేసేసుకోవాలి.
చింతపండు పులుసుని ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా పులుసు కూడా యాడ్ చేసేసుకున్నాక మీకు కొంచెం చిక్కగా కావాలనుకుంటే వాటర్ కొంచెం తగ్గించి వేసుకోవాలి. పులుసు అనేది కొంచెం ఎక్కువగా కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ అనేది ఒక్కసారి ఈ టైంలో చెక్ చేసుకోండి. సరిపోతే ఇప్పుడు వేసుకుంటే మనకి చేప ముక్కకు అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. ఇలా అంతా కలిపేసుకొని ఇంకా స్టవ్ వెలిగించుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకునే చేపల గిన్నెని స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకొని చక్క లేతగా ఉన్న కొత్తిమీరని కడిగేసుకొని చక్క కాడలతో పాటే కొద్దిగా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని చక్కగా కుక్ చేసేసుకోవాలండి. ఇంకా మనం మధ్యలో కలుపుకోవాల్సిన అవసరమే లేదు, ఒక్కసారి మధ్యలో చూసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి అయితే మధ్యలో నేనైతే మూత తీసి చూపిస్తున్నాను. చూసారు కదా, ఇక్కడైతే చక్కగా కుక్ అయిపోయిందండి చేపల పులుసు. చక్క ఆయిల్ కూడా మనకి స్ప్రెడ్ అయింది కదా. ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాల వరకు కుక్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. చక్క మనం స్టవ్ పైన పెట్టేసుకొని వేరే పని కూడా చేసుకోవచ్చండి. మనము రెండు మూడు నిమిషాలకు ఒకసారి కలిపే అవసరం కూడా ఉండదన్నమాట. ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి, నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చేపలు ఎప్పుడు తెచ్చినా కానీ నేను ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. ఇది ఈ వంట అయితే నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను అన్నమాట. చాలా బాగుంటుందండి. ఇంకా మూత పెట్టేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు కుక్ చేసేసుకుందాము. ఇక్కడైతే ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఇంకా కుక్ చేసుకున్నాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూసారు కదా, మనకైతే పులుసు దగ్గరగా వచ్చేసింది. ఆయిల్ కూడా చక్కగా పైకి స్ప్రెడ్ అయింది కదా. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కొంచెం చల్లారాక పులుసు అనేది మరి కాస్త చిక్కబడిపోతుందండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా నేను చూపించిన విధంగా అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను చక్కగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. కొందరికి చేపల కూర అనేది ఇవాళ వండుకొని రేపు తింటే చాలా ఇష్టంగా తింటారు. కొందరు వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటారు కదండి. మీకు ఎలా ఇష్టమో కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. నాకు చేపల పులుసు వేడిగా అన్నం కొంచెం చల్లగా ఉన్నప్పుడు తింటే మటుకు చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకంటే వేడి వేడి పులుసు వేసుకొని తింటే మటుకు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇష్టం ఉంటుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా చేపల పులుసు అనేది ఇలా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి.